హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో palathalikalu ప్లస్ ఉండ్రాల పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. నేను చెప్పినట్టు ఈ మెజర్మెంట్స్తో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక లోతుగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వాటర్ వేయాలి. అలాగే 1 టీ స్పూన్ నెయ్యి, తర్వాత ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్గా డ్రైదే వాడుతున్నానండి. మీరు తడి బియ్యపిండి అయినా సరే వాడుకోవచ్చు. బియ్యపిండి వేసిన తర్వాత బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పిండి నీరు బాగా కలిసేలా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకు దించేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేయాలి. నేను ఇక్కడ కొన్ని బాదం, కిస్మిస్, జీడిపప్పు వేస్తున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. ఇవి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఈ palathalikalu recipeని ఎవరైనా సరే ఇష్టపడతారండి, ఎంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. డ్రై ఫ్రూట్స్ పక్కకు తీసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం వేయాలి. బెల్లం వేసుకొని 1/3 కప్పు లేదా పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. దీనికి పాకం ఏమీ రావాల్సిన పని లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కరిగిన తర్వాత ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు మనం ముందుగా పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పిండిని చేత్తో ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకోవాలి. మనం బెల్లం పాకం రెడీ చేసుకునేసరికి ఈ పిండి కొంచెం చల్లారుతుంది. ఇలా చేత్తో బాగా నలుపుకోవాలి, పిండి మొత్తం బాగా కలిసేలా. నేను కొన్ని ఉండ్రాళ్ళు కొన్ని తాలికలు చేస్తున్నానండి. మీరు మొత్తం ఉండ్రాలైనా చేసుకోవచ్చు, లేదంటే తాలికలు అయినా సరే చేసుకోవచ్చు. ఫస్ట్ తాలికలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం పిండి ముద్ద తీసుకొని చేత్తో బాగా నలుపుకోవాలి. ఈ విధంగా మరీ సన్నగా ఉండకూడదు, అలానే మరీ లావుగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే మనకి తాలికలు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి.
ఇలా అయినా సరే చేసుకోవచ్చు, లేదంటే జంతికల గొట్టం ఉంటుంది కదండి, అందులో వేసుకొనైనా నార్మల్గా పాలు ఉడికేటప్పుడు అందులో అయినా సరే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ కాబట్టి ఈ విధంగా చేత్తో చేసుకుంటే చాలా త్వరగానే అయిపోతాయి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసినట్టయితే జంతికల గొట్టంలో వేసుకొని చేసుకుంటే చాలా త్వరగా అయిపోతాయి. ఇప్పుడు కొన్ని ఉండ్రాలను కూడా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, తాలికలు ఉండ్రాలు రెడీ అయిపోయినాయి. ఈ విధంగా లాస్ట్లో కొంచెం చిన్న పిండి ముద్ద ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ పిండిని బౌల్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు వేసుకొని ఉండలు లేకుండా బాగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1 లీటర్ పాలు వేసుకోవాలి. పాల తాలికలకి ఓన్లీ పాలతోనే ప్రిపేర్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు మరిగించుకోవాలి. చూడండి, మరిగిపోయినాయి. మరిగిపోయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికలు ఉండ్రాలని వేసుకోవాలి. మొత్తాన్ని వేసుకోవాలి. వేసిన వెంటనే బాగా కలిపేయకూడదండి, కలిపితే తాలికలు ఉండ్రాళ్ళు విరిగిపోతాయి. ఈ విధంగా జస్ట్ కలిపేమా లేదా అన్నట్టు కలిపి తాలికల్ని ఉండ్రాల్ని బాగా ఉడికించుకోవాలి. మనకి ఉడికేటప్పుడు తెలిసిపోతుందండి ఉడికాయో లేదో. చాలా సాఫ్ట్ అవుతాయి. మీకు తెలియకపోతే కరెక్ట్గా టైం చెప్పాలంటే ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పడుతుంది ఉడకటానికి. మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, పాలు పొంగిపోతాయి. చూడండి, తాలికలు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం రైస్ వాటర్ని కలుపుకున్నాం కదా పిండితో, ఆ వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ వాటర్ ఎందుకంటే పాల తాలికలు పాయసానికి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ రావడం కోసం అవి కలుపుతామన్నమాట. వేసుకొని ఒక 10 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. చూడండి, నేను మీకు చూపిస్తాను కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలో. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకు దించేసుకోవాలి. ఇలా దించుకున్న తర్వాత 5 నిమిషాలు చల్లార్చుకొని ముందుగా మనం బెల్లం సిరప్ రెడీ చేసుకున్నాం కదా, అది మొత్తాన్ని వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు పాయసం ఈ కన్సిస్టెన్సీలో ఉంది, కానీ కొంచెం చల్లారితే ఇంకాస్త దగ్గర పడుతుంది. అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలా కలుపుకుంటే పాలతాలికల పాయసం రెడీ అయిపోయినట్టే.
చూడండి, చల్లారుతుంటే ఇంకాస్త దగ్గర పడుతుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి, పాలతాలికల ఉండ్రాల పాయసం రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.